అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. ఏడు ఎనిమిది తొమ్మిది పది తేదీల్లో భారత్ పాకిస్తాన్ని చావగొట్టి చెవులు మూసింది. దీనినంతటిని భారత్ ఒకటే కాదు, భారత్తో పాటు ప్రపంచమంతా చూసింది. నో డౌట్ పాకిస్తాన్ని భారత్ పిచ్చి కుక్కని పరిగెత్తించినట్టు పరిగెత్తించి కొట్టింది. మేమంతా చూశాం కదా, డౌటేముంది అని అందరూ అంటున్నారు. కానీ పాపం ఒక్కరు మాత్రం దీనిని చూడలేకపోయారు. ఎవరండి ఈ చూడలేకపోయిన కళ్ళు లేని కబోది అంటే పాకిస్తాన్లో ఎన్నిక కాని ప్రధాని shahbaz sharif. పాపం ఆ సమయంలో ఆయన ఎక్కడో బంకర్లో తొంగుని భయంతో బితుకు బితుకుమంటూ పడుకున్నాడు కాబట్టి దీనిని చూడలేకపోయి ఉంటాడు. ఈయన గారు నిన్న ఒక మీటింగులో స్పీచ్ ఆడు. ఏం స్పీచ్ ఆడు అనేది వినిపిస్తాను, మరి మీరు కూడా వినండి. ఇతను ఒక యుద్ధ స్మారక సభలో ఈ స్పీచ్ ఇచ్చాడు. అంటే మొన్న మన మిలిటరీ విసిరిన పంజాకు ఎందరు పరలోక గతిని పొందారో కదా, మరి వారి స్మారకం అయి ఉంటుంది. అక్కడ మాట్లాడాడు. ఏం మాట్లాడాడంటే, రాత్రి రెండున్నర గంటల ప్రాంతంలో మా మిలిటరీ చీఫ్ ఆసిమ్ మునీర్ నాకు ఫోన్ కాల్ చేశాడు. సార్, భారత్ మన పైన దాడి చేసింది, నూర్ ఖాన్ బేస్ పైన ఇంకా ఇతర బేస్లపైన చేసింది, మరికొన్ని ఇతర ప్రాంతాలపైన కూడా చేసింది అని చెప్పాడు. అలా చెప్పగానే నాకు భయాందోళనలు కలిగాయి. అయితే ఈ దాడులను ఎదుర్కోగలం అని మునీర్ నాకు ధైర్యం నూరిపోశాడు. తర్వాత నెక్స్ట్ డేనే భారత్ సీజ్ ఫైర్ అడుగుతోంది అంటూ మునీర్ మళ్ళీ నాకు ఫోన్ చేశాడు. దాంతో నేను వెంటనే ఒప్పుకున్నాను అంటూ ఇలా ఆ స్మారక సభలో స్పీచ్ ఆడు. ఏమైతేనేం గాని మన భారత ఎయిర్ ఫోర్సు తమ ఎయిర్ బేస్లను బద్దలు కొట్టింది అని అయితే అంగీకరించాడు. పాకిస్తాన్తో స్వాతంత్రం వచ్చిన మొదటి రోజు నుండి యుద్ధం ప్రారంభమైంది భారత్కి. ఇప్పటికి నాలుగు సార్లు మేజర్ వార్స్ జరిగాయి. అనేక సార్లు సరిహద్దు ఘర్షణలు జరిగాయి. ప్రతిసారి పాకిస్తాన్ని ఎడా పెడా బాది మళ్ళీ వస్తావా, మళ్ళీ వస్తావా, యుద్ధానికి మళ్ళీ వస్తావా అంటూ కొట్టి కొట్టి ఓడించి తరిమిన సందర్భాలే ఉన్నాయి ప్రతిసారి. కానీ ఈసారి భారత్ మరీ అటాకింగ్గా కొట్టింది. చెప్పులు లేకుండా ఐరన్ షీట్ పైన నిలబెట్టి నెత్తిన లెవెన్ కేవీ కరెంటు షాక్ ఇచ్చినట్టుగా చాలా ఫాస్ట్గా అండ్ ఫాస్టెస్ట్గా కొట్టింది. ఇంకొక్క రోజు కొడితే ఇక పాకిస్తాన్ ఉనికే క్వశ్చన్ అవుతుందేమో అనిపించింది. దాంతో పాకిస్తాన్ కాళ్ల బేరానికి దిగింది. ట్రంప్ మామనో జీ జిన్పింగ్నో సౌదీ కింగునో బతిమిలాడుకుని సీజ్ ఫైర్ చేసుకుంది. అలా బతికిపోయిన పాకిస్తాన్ వెంటనే మాట మార్చింది, స్టైల్ మార్చింది. మేమే గెలిచాం, ఫైవ్ రఫెల్స్ని కూల్చాం, భారతదేశం ఎయిర్ బేస్లను పేల్చాం అంటూ ఫేకూతలు కూసింది. అసలైతే భారత్ పైన పాకిస్తాన్ ఒక గీత కూడా గీయలేకపోయింది. ఇది ఫ్యాక్టు. ఎల్ఓసి వెంట మాత్రం సామాన్య ప్రజలపైన షెల్లింగ్ చేయడం వల్ల కొంత నష్టం జరిగింది. చివరికి ఇప్పుడు ఏంటి అంటే ప్రధాని shahbaz sharif ఎవరూ ఎన్నుకోని ప్రధాని ఇతడు. ఇతడు ఇప్పుడు హా ఎస్, రాత్రి రెండున్నర గంటల ప్రాంతంలో నేను బంకర్లో భయంతో బిగుసుకుపోయి పడుకుని ఉంటే మా మునీర్గాడు ఫోన్ చేసి భారత్ దాడులు చేయటం మొదలుపెట్టింది సార్, మన ఎయిర్ బేసులు ఒక్కొక్కటిగా పేలిపోతున్నాయి సార్ అని చెప్పాడు అని చెప్పి ఒప్పుకోవాల్సి వచ్చింది. మరి నిజమంటే అంతే కదా, నిజం నిప్పులాంటిది, బయటికి రావడమే దాని నైజం. ఇలా నిజం పాకిస్తాన్ ప్రధాని shahbaz sharif నోటి వెంటే బయటకు వచ్చింది. అయితే గుండెలదిరి కూలబడిన పాకిస్తాన్కి దీనితో బుద్ధి వచ్చిందంటారా? అసలు పాకిస్తాన్కి బుద్ధి వస్తుందంటారా? అంటే బుద్ధి రావాలంటే బుద్ధికి సంబంధించిన ఫిజిక్స్ ఉండాలి కదా, దీనికి అసలు అది లేనే లేదు. ఎవరికైనా సరే ఏదైనా ఒక లక్ష్యం ఉంటుంది, ఆ లక్ష్యం కోసం స్ట్రగుల్ అవుతూ ఉంటారు. మరి పాకిస్తాన్ లక్ష్యం ఏమిటి? భారత్కైతే వెంటనే థర్డ్ ఎకానమీకి రావాలి, తర్వాత సెకండ్, తర్వాత ఫస్ట్, తర్వాత నేనే సూపర్ పవర్ కావాలి అని ఉంది అని ఉంది అనుకుందాం. మరి పాకిస్తాన్ లక్ష్యం ఏమిటి? పాకిస్తాన్ లక్ష్యం ఏమిటి అంటే భారత్ని గాయపరుస్తూ ఉండటం. పంతొమ్మిది వందల అరవై ఐదులో పాకిస్తాన్ మాజీ అధ్యక్షుడు భుట్టో అనేవాడు యుఎన్ఓలో భారత్ పైన వెయ్యి ఏళ్ల యుద్ధాన్ని ప్రకటించాడు. ఇతడిని ఉరితీసిన జియా ఉల్ హక్ తర్వాత అధ్యక్షుడయ్యాడు. ఇతడు భారత్ గురించి bleed India with the thousand cuts అన్నాడు. భుట్టోకి బాగానే అర్థమైంది, భారత్ని గెలవడం సాధ్యం కాదు, వెయ్యి సంవత్సరాలు యుద్ధం చేయాల్సి ఉంటుందేమో అని. అందుకే వేయేళ్ల యుద్ధం ప్రకటించాడు. తర్వాత జియా ఉల్ హక్ వచ్చాడు. ఇతడికి ఆ మాత్రం కూడా అనిపించినట్టుంది, మనం గెలవలేము ఎప్పటికీ భారత్ని, కాబట్టి కాస్త గాయపరుద్దాం, ఒక వెయ్యి గాయాలను చేద్దాం అన్నాడు. ఈ ఇద్దరిలో ఎవరికి భారత్ని గెలుస్తామన్న కాన్ఫిడెన్స్ లేదు అని కనబడుతుంది కదా. కానీ వీరి ఈ మాటలే పాకిస్తాన్ని ఇప్పుడు శాసిస్తున్నాయి. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా శాసిస్తున్నాయి. పాకిస్తాన్లో కూడా మనుషులుంటారు, వారికి ఆకలి దప్పికలుంటాయి, వారికి కూడా కూడు గుడ్డ మైదునం లాంటి వివిధ కోరికలుంటాయి అన్న సంగతి మరిచి అందుకోసం ఏమైనా ప్రయత్నం చేయకుండా భారత్తో వేయేళ్ల యుద్ధం అని ఒకడు, వేయి కట్స్ అని మరొకడు అనడంతో అదేదో నిజమే అనుకొని దానిని చేద్దామని చెప్పి తిరుగుతూ ఉన్నారు పిచ్చి ఉన్మాద పాకిస్తానీలు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తర్వాత ఈ పిచ్చి స్టార్ట్ అయింది. తర్వాత ఇది బాగా ముదిరిపోయింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భారత్ పాకిస్తాన్ని ఓడించి మోకాళ్ల మీద ఒంగోబెట్టింది. ఇది గుండెలు ముక్కలు చెక్కలయ్యేటంతటి అవమానం పాకిస్తాన్కి. అలా ఫీల్ అయింది పాకిస్తాన్. ఇక పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తర్వాత వీరి జీవితం మొత్తం భారత్కే అంకితం చేశారు. ఎలా భారత్ని పతనం చేయాలి, ఎలా భారత్ని గాయపరచాలి అనే ఉన్మాదంతో రకరకాల స్కెచ్లు వేస్తూ వస్తోంది. తమది కూడా ఒక దేశమని, తమ దేశంలో కూడా ప్రజలు ఉంటారని మరిచిపోయారు. మరిచిపోవడం కాదు, పాకిస్తాన్ పాలకులకు ప్రజలను పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
వీరికి ఒకటే లక్ష్యం, ఒకటే ఎజెండా, భారత్పై వేయేళ్ల యుద్ధం, వేయి సార్లు గాయపరచటం. ఇదే వీరి ఎజెండా, వీరి జెండా. ఈ ఎజెండాను జెండాగా ఎగరేయాలంటే పాకిస్తాన్ ప్రభుత్వంతో కాలేదు, దాని సైన్యంతో కూడా కాలేదు. ఎందుకంటే రెండు దేశాలకు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు తేదీన స్వతంత్రం రాగానే పంతొమ్మిది వందల నలభై ఏడు అక్టోబర్లోనే యుద్ధం జరిగింది. పాకిస్తానే ఈ యుద్ధానికి వచ్చింది. అప్పుడు తన్ని తరిమేసింది భారత్. అప్పుడు కాశ్మీర్ భారత్లో భాగమైంది. పదిహేనేళ్ల తర్వాత కోలుకొని పంతొమ్మిది వందల అరవై ఐదు ఆగస్టులో మళ్లీ యుద్ధానికి వచ్చింది పాకిస్తాన్. భారత్ మళ్లీ చావగొట్టి చెవులు మూసింది. ఈ సమయంలోనే తాష్కెంట్ ఒప్పందం జరిగింది. దీని తర్వాత ఆరేళ్లకు మళ్లీ భారత్తో యుద్ధానికి దిగింది పాకిస్తాన్. బంగ్లాదేశ్ స్వతంత్ర పోరాటం ప్రారంభించగా బంగ్లాదేశ్ పౌరులను, అక్కడి హిందువులను పాకిస్తాన్ ఊచకోత కోసింది. ముప్పై లక్షల మందిని చంపింది. ఇది చూసి భరించలేక బంగ్లాదేశ్ విమోచనోద్యమ పార్టీలకు భారత్ సాయాన్ని అందించింది. దీంతో పాకిస్తాన్ భారత్ పైననే డైరెక్ట్గా అటాక్ ప్రారంభించింది. భారత్ ఈ సందర్భంలో కూడా పాకిస్తాన్కి చుక్కలు చూపించింది. పదమూడు రోజుల్లో కొట్టి కాళ్ల కింద పడేసింది. ఈ సందర్భంలో బంగ్లాదేశ్ పాకిస్తాన్ నుండి స్వతంత్రం పొందింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో కొట్టిన తర్వాత పాకిస్తాన్కి అర్థం అయ్యింది, నేనెన్నటికీ భారత్ని కొట్టలేను అని. అందుకే అప్పటి అధ్యక్షుడు జియావుల్ హక్ థౌజండ్ కట్స్ అన్న సిద్ధాంతం ప్రకటించాడు. అంటే భారత్ని సైన్యంతో ఎదుర్కొని గెలవలేం గనక దేశం అంతటా ఎక్కడో ఓ చోట మతోన్మాదుల చేత దాడులు చేయించటం. ఇలా ఆ తర్వాత పాకిస్తాన్ మతోన్మాదుల ఫ్యాక్టరీగా మారిపోయింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి వరకు మళ్ళీ ఇలా ఏదో ఒకటి బార్డర్లో దాడులు చేయడం, దేశం లోపల మతోన్మాదులను తయారు చేసి భారత్ లోపల గొడవలు సృష్టించడం, చిన్న చిన్న దాడులు చేయడానికి ఏర్పాట్లు చేస్తూ చివరికి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు మరి భారత్ పరిస్థితి ఏమిటి, ఎలా ఉంది, మళ్ళీ ఒకసారి టెస్ట్ చేద్దామా అనుకుని కార్గిల్లో ఆక్రమణకు దిగింది. అది చల్లని మంచుకొండల ప్రాంతం, శీతాకాలం. అక్కడ శీతాకాలం ఎవరూ ఉండరు, ఏ మిలిటరీ పోస్టులు, ఏ గస్తీ కాయడాలు ఉండవు. ఇది అడ్వాంటేజ్గా తీసుకుని ఎవరూ లేని ఆ ప్రాంతం నుండి లోపలికి వచ్చి ఆ ప్రాంతంలోని ప్రజలపైన దాడులు చేసి కొంత ప్రాంతాన్ని ఆక్రమించింది పాకిస్తాన్. కానీ భారత మిలిటరీ మళ్లీ కూడా వారిని అక్కడే వేసేసి తిరిగి ఆ స్థలాన్ని తమ స్వాధీనం చేసుకుంది. ఇక ఇలా కాదు, మనం ఎన్నటికీ యుద్ధంలో భారత్ పైన గెలవలేము అని ఉగ్రవాద దాడులను భారీగా ప్రారంభించింది పాకిస్తాన్. పంతొమ్మిది వందల తొంభై మూడులో ముంబై బాంబు బ్లాస్టు, రెండు వేల ఒకటిలో భారత పార్లమెంటుపై దాడి, ట్వంటీ సిక్స్ లెవెన్ ముంబై దాడులు, రెండు వేల పదహారులో ఉరి దాడి. ఈ దాడి తర్వాత భారత్ సర్జికల్ స్ట్రైక్ చేసింది. తర్వాత మూడేళ్లకు రెండు వేల పంతొమ్మిదిలో పుల్వామా దాడి చేసింది. భారత్ దీనిని రివెంజ్గా తీసుకుని బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్ చేసింది. పాక్ భూభాగంలోకి వెళ్లి మరీ ఉగ్రవాద స్థావరాల్ని కొట్టి వచ్చింది. తర్వాత ఈ పాకిస్తాన్ ఉగ్రవాదులు ఎక్కడో ఓ చోట ఉగ్రవాద దాడికి ప్రయత్నిస్తూనే ఉన్నాయి. పుల్వామా తర్వాత ఏడు ఏళ్ల తర్వాత ఇలా పహల్గాంలో దాడి చేసింది. మీరు ఈ పాకిస్తాన్ దాడుల సిరీస్ను చూస్తే మొదట యుద్ధంతో మొదలుపెట్టి తర్వాత దాడుల స్థాయికి దిగి ఆ తర్వాత ఉగ్రవాద దాడులకు వచ్చింది. ఈ ఉగ్రవాద దాడులు కూడా narendra modi గారు వచ్చాక ఉక్కుపాదంతో తొక్కేయడం మొదలుపెట్టడం ప్రారంభించారు. దీంతో ఉగ్రవాదులు కూడా దాడులు చేయడానికి వణికి చస్తున్నారు. మొన్న పహల్గాంలో కూడా ఎక్కడ చేశారు? ఒక రిమోట్ ఏరియాలో, నిషేధించబడిన ప్రాంతంలో, ఎలాంటి ప్రొటెక్షన్ లేని ప్రాంతంలో చేశారు. అంటే పాకిస్తాన్ అండ్ దాని సైన్యం అండ్ దాని ఉగ్రవాద మూకల వింగు కూడా ఎలా సుస్సుపోసుకుంటున్నాయో ఇది చూస్తేనే తెలుస్తుంది. పహల్గాం దాడిలో హిందువులను వేరు చేసి దాడి చేయడంతో భారత్లో మతపరమైన విభజనను తీవ్రతరం చేద్దాం అనుకున్నారు. కానీ హిందువులను ఈ సంఘటన ఎన్నడూ లేనంతగా ఒక్కటి చేసింది. ముస్లింలు కూడా ఇక్కడ మాకు కూడా ప్రమాదాన్ని సృష్టిస్తున్నారు అని భయపడ్డారు. ఈ దాడిలో వారి ఎలాంటి ధైర్యమూ కనబడలేదు. పంతొమ్మిది వందల నలభై ఏడు నుండి క్రమక్రమంగా పాకిస్తాన్ కనీస స్థాయి దాడులు చేయడానికి, ఉగ్రవాద దాడులు చేయడానికి కూడా వణికి చస్తోందని దీనిని బట్టే అర్థమవుతోంది. ఒకవైపు పాకిస్తాన్ ఈ విధంగా పతనమైపోతూ ఉంటే భారత్ ఫోర్త్ ఎకానమీకి చేరింది, థర్డ్ వైపుకు రన్ చేస్తోంది. పాకిస్తాన్ని గతంలో కంటే వెరీ ఫాస్ట్గా భయంకరంగా కొట్టే స్థాయికి చేరింది. ఇలా పాకిస్తాన్ ఏ విషయంగానూ భారత్తో పోటీ పడదగిన దేశమే కాదు. భారత్ ముందు పాకిస్తాన్ ఒక కీటకం స్థాయికి చేరింది. నిజానికి పాకిస్తాన్ భారత్కి ఒక ప్రత్యర్థి కూడా కాదు. రెండు రోజులకే కాళ్ళు పట్టుకునే దేశం ప్రత్యర్థి ఎలా అవుతుంది? అదొక బందిపోటు దొంగ స్థాయి దేశం. దొంగను శిక్షించినట్టుగా దానిని శిక్షించితే చాలు. మరి మోడీ గారు మొన్న ఆ విధంగానే శిక్షించారు. మరి ఇంత జరిగాక ఇకనైనా మారుతుందా అంటే అలా మారే దేశం కాదు పాకిస్తాన్. ఎందుకంటే సీజ్ ఫైర్కి ఒప్పుకున్న తర్వాత కొద్దిసేపటికే డ్రోన్స్తో దాడులు చేసింది. అంటే ఆఖరు దెబ్బ నాదే తెలుసా అని చెప్పుకోవడానికి అలా చేసింది. బలవంతుడిని ఏమీ చేయలేక దూరంగా పరిగెత్తుకు వెళ్ళి బూతులు తిట్టి పారిపోయే వాడి టైపులో చేసింది. ఇప్పుడు భారత్ కొట్టిన దెబ్బల నుండి కోలుకున్నాక మళ్ళీ మరో దాడికి కూడా వస్తుంది. ఇందుకు కొన్ని నెలలు పట్టవచ్చు, లేదా కొన్ని సంవత్సరాలు పట్టవచ్చు, బహుశా మరో ఐదు ఆరు సంవత్సరాలు పట్టవచ్చు. ఎందుకంటే భారత్ కొట్టిన దెబ్బల నుండి తేరుకోవడానికి అంత టైం పట్టే అవకాశం ఉంది అంటున్నారంతా. కానీ ఈలోగా భారత్ ఫోర్త్ ఎకానమీని దాటి థర్డ్కి వచ్చేస్తుంది. డిఫెన్స్ రంగంలో తిరుగులేని శక్తిగా మారిపోతుంది, ఆయుధాల వ్యాపారిగా మారిపోతుంది. పాకిస్తాన్ని కొట్టే క్రమంలో భారత్ శక్తి ప్రపంచం ముందు ప్రచండ తేజంతో కనబడింది. ఇది చూసి ఎవరైనా తోక లేపాలి అనుకున్నవారు ఉంటే ఎందుకురా బాబు భారత్తో పెట్టుకోవడం అని వెనక్కి తిరిగి వెళ్ళిపోతారు. ఆ విధంగా కొట్టింది. పంతొమ్మిది వందల నలభై ఏడులోనే ఏమీ చేయలేని పాకిస్తాన్ ప్రచండ శక్తిగా మారిన కొత్త భారత్ని ఏం చేయగలదు? అందుకే పాకిస్తాన్ డైరెక్ట్గా గెలవలేమని ఉగ్రవాదులను పంపిస్తోంది. అయితే తెలివైన దేశం తెలివైన ప్లాన్స్ చేయగలదు కదా. ఏ క్రిమికి ఏ పురుగుల మందు స్ప్రే చేస్తే ఆ పురుగులు చస్తాయో ఆ మందును స్ప్రే చేసినట్టుగా ఉగ్రవాదులను కూడా ఏరివేస్తోంది narendra modi గారి ప్రభుత్వం. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఏ పంటకైనా ఏదో ఒక పురుగుల బెడద తప్పదు. దానికి పురుగుల మందు స్ప్రే చేయక తప్పదు. మరి పాకిస్తాన్ ఇలా ఒక పంటకు పట్టిన చీడ పురుగులా మారిపోయింది. అది మారి మనిషవడం జరగనే జరగదు. ఎందుకంటే పాకిస్తాన్లో పనికిరాని ప్రభుత్వం, ప్రభుత్వం పైన సర్వాధికారాలున్న సైన్యం, సైన్యాన్ని నడిపించే ఉగ్రవాద మత గురువులు ఉన్నారు కాబట్టి అక్కడ ఉగ్రవాదుల ఆదేశం పాటించబడుతుంది. మరి అలా పాటించబడినంత కాలం అది ఒక దేశంగా కాక పంటకు పట్టిన చీడ పురుగులానే ఉంటుంది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.